హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Non veg plus veg అదిరిపోయే రుచితో మీకోసం ఒక కర్రీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు మీ అందరు కూడా చూసేద్దరు కానీ వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదామా. చిన్న బాండి తీసుకొని ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుని దాంట్లో బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండి చేప ముక్కల్ని
ఒక్కొక్కటిగా ఇట్లా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకోవాలండి. ఈ ఎండి చేపల్లో ప్రోటీన్స్ ఉంటాయని ఇప్పుడు మనకి కొంతమంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా, అందుకనే మంచి క్వాలిటీ ఎండు చేపలను తీసుకుని శుభ్రంగా నానబెట్టి కడిగి ఇట్లా ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకున్నాము. అప్పుడప్పుడు రెగ్యులర్ కూరలకు బోర్ కొట్టినప్పుడు ఇట్లా మనం డిఫరెంట్గా చేసుకుంటే ఇంట్లో వాళ్ళకి కూడా మరీ బోరింగ్గా అనిపించుకుని ఉంటుంది. వేరే కడాయి పెట్టుకుని కొంచెం అంటే కొంచెం నూనె తీసుకుందామండి. ఎందుకంటే మనం ఎండు చేపలు వేపి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, దాంట్లో మనకి వాటి ఫ్లేవర్ ఉండిపోతుంది. ఆ ఆయిల్ కూడా మనకి వేరే వాటిలోకి యూజ్ అవ్వదు. అందుకని ఆ ఆయిల్ని కొంచెం మనం ఇట్లా కలుపుకుందాం. అప్పుడు మనకి కూరకు సరిపడా ఆయిల్ ఈ కళాయిలోకి వచ్చేసింది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇట్లా ఆయిల్లోకి యాడ్ చేసుకుందాం. కొంచెం మగ్గితే చాలండి, విపరీతంగా వేగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. వంకాయ ముక్కల్ని మనం శుభ్రంగా కడుక్కొని నీట్గా ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఇట్లా యాడ్ చేసుకుందామండి. అప్పుడే కూరకి పర్ఫెక్ట్గా మంచి లుక్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే. ఇప్పుడు మనకి రుచికి తగినంత సాల్ట్, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కొంచెం పసుపు లైట్గా వేసేసి మగ్గనిద్దామండి ముక్కల్ని. కాసేపు మూత పెట్టేసేసి ఇట్లా ఉప్పు పసుపు వేసాం కదా, కొంచెం మగ్గితే మిగతా ఐటమ్స్ కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే వంకాయ టమాటా ఎండు చేప ట్రై చేస్తున్నాను. మీరైతే ఎండు చేపల్ని ఏ వెజిటేబుల్స్లో వేసి ట్రై చేశారో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దోసకాయలు అలా కూడా వేస్తారు, బాగానే ఉంటుంది. ఇవాళ నేనైతే వంకాయ టమాటా చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇదిగోండి, మనం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన ఎండు చేప ముక్కల్ని ఇట్లా వెజిటేబుల్స్కి యాడ్ చేసేసుకొని మనకి కావాల్సినట్లు కారము, ఎంత స్పైస్ కావాలో అంత అనమాట కారము అలాగా మనం యాడ్ చేసేసుకొని బాగా కలిపెట్టుకుందాం. కారం బాగా మగ్గినాక మనం కొంచెం వాటర్ని, అంటే మనకి ఎంతైతే కావాలో గుజ్జు అంత అంతవరకు ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ మళ్ళీ బాగా మగ్గే వరకు మనం అట్టు పెడదామండి.
ఇది ఇగురులాగా నేను చేసుకుంటున్నాను. అలా కాకుండా ఇదిగోండి ఇట్లా వాటర్ని ఒక గ్లాసు గ్లాసున్నర యాడ్ చేసుకుని అట్లా ఎగరబెట్టుకోవాలన్నమాట. ఇది ఇగురు ఇగురు టైపు. అలా కాకుండా పులుసు టైప్ కావాలంటే మనం ఈ వాటర్ బదులు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటాం. అది వేరే డిఫరెంట్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది, అది కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఇట్లా వదిలేసేస్తే అంతా సెట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు పైనుంచి ఫ్రెష్ కరివేపాకు, అలాగే పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాము. మంచి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి ఇది లాస్ట్లో యాడ్ చేయటం మూలంగా. ఈ కూర తిన్నారంటే మాత్రం ఒకసారి తిన్నారంటే మరలా మళ్ళీ చేసుకోవాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసే ప్రేక్షకులు మీరు మాత్రం మర్చిపోమాకండి. ఇంకా ఏ ఏ వెజిటేబుల్స్లో ఈ ఎండు చేపల్ని ఉపయోగిస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, రుచికరమైన వంకాయ టమాటా ఎండు చేప. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. సాధించలేనేమో అన్నది భయం, సాధించగలవా అన్నది నమ్మకం. భయం కంటే నమ్మకం చాలా గొప్పది. ఇదేనండి ఈరోజు మంచి మాట. Thank you.